హలో అండి, welcome back to our channel Gouthami creations. ఈరోజు ఈ వీడియోలో మీకు టైలరింగ్లో అసలు ఎలాంటి నాలెడ్జ్ లేకపోయినా కూడా లాంగ్ ఫ్రాక్ ఏ విధంగా కట్ చేసుకోవాలి, ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది నేను మీకు ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. దానికోసం వచ్చేసి మీకు కేవలం ఒక శారీ అయితే ఉంటే సరిపోతుంది. ఇక్కడ నేను వచ్చేసి శారీతోని ఫ్రాక్ అయితే డిజైన్ చేసేసుకున్నాను. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఎస్పెషల్లీ నేర్చుకున్న వాళ్ళు నేర్చుకునే వాళ్ళు కానీ వచ్చిన వాళ్ళకి ఇక్కడ కుచ్చులు అనేది ఈక్వల్ కుచ్చులు రావాలి అంటే మనం ఏ ఫార్ములాని బేస్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి అనేది నేను మీకు ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. చాలామంది నార్మల్గా స్టిచ్ చేసేటప్పుడు, కుచ్చులు స్టిచ్ చేసేటప్పుడు కుడుతూ ఉంటారు, విప్పుతూ ఉంటారు, కుట్టుకుంటూ విప్పుతారు కదా. అలాంటి ప్రాబ్లం లేకుండా ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది మనం ఇక్కడ క్లియర్గా చూద్దాం. సో ఇక్కడ ఇది వచ్చేసి మనకి బాడీ పార్ట్, బాడీ పార్ట్కి బ్యాక్ సైడ్ నెక్ డిజైన్ అయితే చూసిండ్రు కదా. ఇది వచ్చేసి మనము నెక్ అయితే కట్ చేసేసుకుంటున్నాము చూడండి. దీని యొక్క కటింగ్ వీడియో ఆల్రెడీ నిన్న ఛానల్లో పోస్ట్ చేసినాను. మీకు ఒకవేళ కటింగ్ వీడియో కావాలి అంటే కింద డిస్క్రిప్షన్ ఉన్నది కదా, అందులో లింక్ యాడ్ చేస్తాను, ఒకసారి చూడండి. ఓకే, లేదు అంటే కామెంట్ బాక్స్లో కూడా నేను ఒకసారి పిన్ చేస్తాను చూడండి. ఇప్పుడు మనం డిజైన్ కట్ చేసేసుకున్న తర్వాత దీనికి నేను గోల్డ్ కలర్ థ్రెడ్ పైపింగ్ అయితే రెడీ చేసి పెట్టేసుకున్నాను. Gold colour thread piping ready చేసి పెట్టేసుకున్న తర్వాత ఫస్ట్ మనకి బ్యాక్ సైడ్కి నేను డిజైన్కి యాడ్ అయితే చేస్తున్నాను. సో మీకు ముఖ్యంగా రౌండ్ షేప్ వచ్చే దగ్గర అయితే నార్మల్గా స్టిచ్ చేస్తారు, కానీ మూలల దగ్గరకు వచ్చిన తర్వాత ఏ విధంగా స్టిచ్ చేయాలి అంటే ఇక్కడ చూడండి, ఇక్కడ మూల వచ్చింది కదా, ఇక్కడ కట్టర్తోని ఫస్టే మనం డోరీ రెడీ చేసి పెట్టేసుకున్నాం చూడండి, దానికి కచ్ మార్కులు అయితే పెట్టేసుకోవాలి. అప్పుడు మీకు షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఓకే, ఇప్పుడు ఇట్లా స్ట్రైట్ ఉంది కదా, ఈ ప్లేస్లో స్ట్రైట్ ఉన్నప్పుడు మనకి ఎలాంటి ప్రాబ్లం లేదు. కానీ కర్వ్ కానీ ఇప్పుడు మళ్ళీ ఇక్కడ చూడండి, మూల వచ్చింది, కర్వ్ వస్తుంది, అక్కడ ఏ ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది మనకు తెలిసి ఉండాలి. చూడండి, ఇలా ఇక్కడ కచ్ మార్కులు పెట్టుకోండి. కచ్ మార్కులు పెట్టుకుంటే మీకు షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇది ఏ డిజైన్కైనా సేమ్ మెథడ్ ఫాలో అవ్వాలి. మూలలు ఉన్నప్పుడు ఈ విధంగా ఫాలో అవ్వండి. ఓకే, అదేవిధంగా మీకు ఒకటి చెప్పాల్సింది ఏంటి అంటే, మీరు అంటున్నారు ఏంటి అంటే, అక్క మీ దగ్గర ఉంది జాక్ మిషన్ కదా, మీ దగ్గర ఉంది పెద్ద మిషన్ కదా, అందుకే మీకు నార్మల్ పాదంతోనే థ్రెడ్ పైపింగ్ వస్తుంది, మాకు రావట్లేదు అని చెప్తారు. సో ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ రాంగ్. ఏంటి అంటే ఏ మిషన్ అయినా కానివ్వండి, చిన్న మిషన్ కానివ్వండి, పెద్ద మిషన్ కానివ్వండి, ఖచ్చితంగా మీకు థ్రెడ్ పైపింగ్ అనేది వస్తుంది నార్మల్ పాదంతోనే. కానీ మనకు మిషన్లో రెండు సెట్టింగ్స్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఆ మిషన్లో చేసుకునే రెండు సెట్టింగ్స్ ఏంటి అనేది నేను ఆల్రెడీ వీడియో అయితే పోస్ట్ చేసినాను చూడండి. సో దానివల్ల ఏంటి అంటే మీ దగ్గర ఏ మిషన్ ఉన్నా కూడా నార్మల్ పాదంతోనే మీరు థ్రెడ్ పైపింగ్ అయితే స్టిచ్ చేసేసుకోవచ్చు. ఓకే, అది ఇప్పుడు ఏ డిజైన్కైనా ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది మీకు ఇక్కడ చూపిస్తున్నాను. ఒకవేళ మీకు బక్రం వేసుకొని స్టిచ్ చేసుకోవాలి అంటే బక్రంకి కూడా మీరు వేసేసుకోవచ్చు. ఈ విధంగా మొత్తం ఎప్పుడు కూడా ఒకటి గుర్తుపెట్టేసుకోవాల్సింది ఏంటి అంటే, థ్రెడ్ పైపింగ్ స్టిచ్ చేసేటప్పుడు కేవలం లైనింగ్కి మాత్రమే స్టిచ్ చేయాలి. ఫస్ట్ థ్రెడ్ పైపింగ్ అనేది మెయిన్ ఫ్యాబ్రిక్కి స్టిచ్ వేయొద్దు. ఓకే, ఎందుకోసము అనేది నేను జాయిన్ చేసేటప్పుడు చూపిస్తాను చూడండి. సో మూలల దగ్గర మాత్రం కచ్ మార్కులు అయితే అస్సలు మర్చిపోవద్దు.
ఈ విధంగా స్టిచ్ అయితే వేసేసుకోవాలి. కటింగ్ వీడియో ఆల్రెడీ పోస్ట్ చేసినానని చెప్తున్నాను కదా, కటింగ్ వీడియో ఒకసారి చూసుకుంటూ ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు ఎలాంటి నాలెడ్జ్ అవసరం లేదు దీనికోసం, ఖచ్చితంగా మీకు వచ్చేస్తుంది. అది కేవలం చిన్నపిల్లలకే కదా అనుకోకండి. సో చిన్నపిల్లలకైనా పెద్ద వాళ్ళకైనా ఏ సైజ్ వాళ్ళకైనా సేమ్ కటింగ్. ఓకే, ఇదిగోండి ఇప్పుడు మనం ఈ విధంగా రెడీ చేసినప్పుడు షేప్ ఏమైనా చేంజ్ అయిందా? అసలు షేప్ అనేది ఎక్కడ కూడా చేంజ్ కాలేదు. ఆ తర్వాత మన మెయిన్ ఫ్యాబ్రిక్ తీసేసుకోండి. మెయిన్ ఫ్యాబ్రిక్ మనకు వేసుకున్నప్పుడు ఏదైతే పైకి కనబడుతుందో అటు సైడే ఇప్పుడు లైనింగ్, ఇప్పుడు క్లాత్ పైకి ఉంది చూడండి, అదే మనకి పైన సైడ్కి వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని మీరు కొత్త వాళ్ళు అనుకోండి పిన్స్ పెట్టేసుకోండి, సైడ్స్కి జారకుండా, క్లాత్ అనేది జారకుండా పిన్స్ పెట్టేసుకొని ఈ విధంగా ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. స్టిచ్ వేసేటప్పుడు మీకు తెలుస్తుందా అంటే తెలుస్తుంది, ఎందుకంటే మనకు ఒక సైడ్ థ్రెడ్ పైపింగ్ ఉండడం వల్ల, లావు ఉండడం వల్ల మనకి తెలుస్తుంది. ఇంకొక విషయం మర్చిపోయినాను, ఏంటి అంటే మూలల దగ్గరకు వచ్చినప్పుడు సూది అనేది కిందికి పెట్టుకోండి, మిషన్ పాదం అనేది పైకి లేపండి, అప్పుడు మాత్రమే మీకు థ్రెడ్ పైపింగ్ అనేది నీట్గా వస్తుంది. చాలామంది ఏం చెప్తారంటే మీకు వస్తుంది అక్కయ్య, మాకు రావట్లేదు అక్కయ్య అంటారు. సో మీకైనా నాకైనా ఎవరికైనా వస్తుంది, కాకపోతే ప్రాక్టీస్ అంటాం కదా మనం, ప్రాక్టీస్ మేక్స్ మ్యాన్ పర్ఫెక్ట్ అని. సో సేమ్ అదే విధంగా మీరు ఒకసారి రాలేదని ఊరుకోకండి. ఒకసారి రాకపోయేసరికి రెండోసారి ట్రై చేస్తారు, రెండోసారి కూడా రాకపోతే మా మిషన్ మీద రాదులే అని అనుకుంటారు. సో ఖచ్చితంగా ఏ మిషన్ పైన అయినా వచ్చేస్తుంది, మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. థ్రెడ్ సైజ్ వచ్చేసి మ్యాక్సిమం ఎయిట్ నెంబర్తోని స్టార్ట్ చేయండి, ఎందుకంటే ఎయిట్ నెంబర్ డోరీ అనేది సన్నం ఉంటుంది. మీకు అది అలవాటు అయిపోయింది, కొంచెం దొడ్డు ఉన్నా కూడా పర్వాలేదు. మరి క్లాత్ ఏది తీసుకోమంటారు అక్క అంటే క్లాత్ ఏదైనా పర్వాలేదు, దేంతోనైనా థ్రెడ్ పైపింగ్ అనేది వస్తుంది. ఒక కాటన్ మాత్రం యూజ్ చేయకండి, ఎందుకంటే కాటన్ యూజ్ చేస్తే వాష్ చేసిన తర్వాత మనకి కలర్ అనేది షేడ్ అవుతుంది. ఇప్పుడు ఈ విధంగా జాయిన్ చేసిన తర్వాత లోపల ఉన్న మెయిన్ ఫ్యాబ్రిక్ ఉంది చూడండి, లోపల ఉన్న మెయిన్ ఫ్యాబ్రిక్ మొత్తం ఈ విధంగా కట్ చేసేసుకోండి. ఓకే, లైనింగ్ ఎక్కడి వరకు అయితే ఉందో సేమ్ లైనింగ్ అంతా మనకి మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా కట్ చేసేసుకున్న తర్వాత కచ్ మార్కులు ఉన్నాయి కదా, ఇలా కచ్ మార్క్ మూలల దగ్గర కచ్ మార్కులు అయితే పెట్టేసుకోండి. మూల దగ్గర కచ్ మార్కులు పెట్టుకొని ఇక్కడ షా షేప్ అనేది రౌండ్గా ఉంది కదా, ఈ రౌండ్ షేప్లో మధ్యలో కూడా పెట్టేసుకోవాలి రౌండ్గా ఉన్న దగ్గర. ఓకే, ఇదిగోండి ఇలా మొత్తం కచ్ మార్కులు అయితే పెట్టేసుకోండి. మనం కచ్ మార్కులు పెట్టుకునేటప్పుడు స్ట్రైట్గా కాకుండా కత్తెర చూడండి, నేను ఇలా క్రాస్లో పెట్టుకోలేదా, సేమ్ అదే విధంగా క్రాస్లో పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని లోపల ఉన్న ఫ్యాబ్రిక్ బయటకు అనేసేసేయండి. మొత్తం రివర్స్ తీసేసుకోండి. రివర్స్ తీసేసుకొని ఒకసారి ఫింగర్తోని టైట్గా ప్రెస్ చేయండి. లేదు అనుకుంటే ఒకసారి మీరు ఐరన్ ప్రిఫర్ చేసిండ్రు అనుకోండి, మీకు ఇంకా నీట్గా అయితే వచ్చేస్తుంది. సో నేను ఇక్కడ జస్ట్ నేను ఫింగర్తో ఇలా ప్రెస్ చేసినాను, ఐరన్ అయితే ఏం చేయలేదు. ఐరన్ చేసేసుకున్నారు అనుకోండి మీకు ఇంకా నీట్గా అనిపిస్తుంది. ఇప్పుడు చూడండి మనకి థ్రెడ్ పైపింగ్ అనేది ఎంత నీట్గా వచ్చేసిందో. అదేవిధంగా మనకి ఖర్చు అనేది బయటికి కనబడదు. మీరు ఇంట్లో స్టిచ్ చేసినా కూడా మనకి షాప్లో మాస్టర్ ఫిట్టింగ్ రావాలి అనుకుంటే మనం ఈ విధంగా అయితే ఫాలో అవ్వచ్చు. చూసిండ్రా మనకి బ్యాక్ సైడ్ కానీ ఫ్రంట్ సైడ్ కానీ ఎంత నీట్గా ఉందో. ఇప్పుడు ఈ విధంగా జాయిన్ చేసేసుకున్న తర్వాత లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి స్టిచ్ అయితే వేసేసుకోండి. లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి స్టిచ్ చేసేటప్పుడు ఈచ్ అండ్ ఎవ్రీ కార్నర్ దగ్గరకు వచ్చిన తర్వాత సూది ముళ్ళ అనేది కిందికి పెట్టేసి మిషన్ పాదం అనేది పైకి లేపి మాత్రమే క్లాత్ అనేది జాయిన్ చేసేసుకోవాలి. ఎందుకోసం అంటే ఇదంటే స్టిఫ్ క్లాత్ కాబట్టి ఏం ప్రాబ్లం లేదు. డైలీ వేర్ ఫ్యాబ్రిక్ ఉంటాయి చూడండి, మొత్తం జారుడివి, అవి ముడతలు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో ఆ విధంగా ముడతలు అనేవి రావద్దు అనుకుంటే నేను చెప్పినట్టుగా మూలల దగ్గర ఫాలో అవ్వండి. ఇప్పుడు ఈ విధంగా లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ మొత్తం కలిపి జాయిన్ చేసేసిన తర్వాత సైడ్కి ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ ఉంది కదా, ఇదంతా కట్ చేసేసుకోండి. కట్ చేసేసుకున్న తర్వాత వెనకాల భాగంని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకొని మనకి ఇక్కడ డాట్ కోసం మార్కింగ్ పెట్టేసుకున్నాం కదా, అక్కడ ఖర్చు మార్కులు తీసేసుకుంటున్నాం, ఎందుకంటే రెండు సమానం ప్లేస్లో రావడానికి. ఇక్కడ డాట్ స్టిచ్ చేసుకోండి. కింద సైడ్ ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ పట్టేసుకొని పొడుగు అనేది మన ఇష్టం మూడు మూడున్నర ఇంచులకి తీసేసుకోండి. సేమ్ అదే విధంగా రెండో సైడ్ కూడా స్టిచ్ వేసేసుకోండి. కింద హాఫ్ ఇంచ్ ఉండాలి అని చెప్తున్నాను. మళ్ళీ ఇవి రెండు స్టిచ్ చేసుకున్న తర్వాత రెండు సమానం ఉన్నాయా లేవా అనేది ఒకసారి చూసేసుకోండి. సమానం లేదనుకోండి చెక్ చే అడ్జస్ట్ చేసుకోండి. బ్యాక్ పార్ట్ రెడీ అయిపోయింది కదా, సేమ్ ఫ్రంట్ పార్ట్ కూడా ఇదే మెథడ్లో రెడీ చేసి పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ బ్యాక్ రెండు రెడీ చేసి పెట్టేసుకున్న తర్వాత షోల్డర్ జాయింట్స్ ఇంకేమన్నా ఉన్నాయా ఇందులో జాయిన్ చేసుకోవాల్సింది? ఏం లేవు కదా. ఇలా షోల్డర్ దగ్గర జాయింట్ అయితే వేసేసుకోండి. ఒకవేళ మీరు బ్యాక్ కానీ ఫ్రంట్ కానీ ఓపెన్ పెట్టేసుకుంటే హుక్స్ కాజా పట్టీలు వేసేసుకున్న తర్వాత షోల్డర్స్ జాయింట్స్ అయితే వేసేసుకోవచ్చు. ఇప్పుడు సేమ్ ఇదే విధంగా రెండు సైడ్లు షోల్డర్స్ జాయింట్స్ అయితే వేసేసుకున్న తర్వాత మనం హ్యాండ్స్ రెడీ చేసి పెట్టేసుకుందాం. అంతకంటే ముందు ఇదిగోండి, ఇప్పుడు రెండు షోల్డర్స్ జాయిన్ చేసుకున్న తర్వాత షోల్డర్ దగ్గర నాలుగు సమానం ఉండాలి. అదేవిధంగా ఇక్కడ ఫిట్టింగ్ లైన్ కనబడుతుంది చూడండి, ఈ ఫిట్టింగ్ లైన్ దగ్గర కూడా నాలుగు సమానం ఉండాలి. అప్పుడు మాత్రమే మనకి చేతి యొక్క కింది భాగంలో నడుము దగ్గర కరెక్ట్గా వచ్చేస్తుంది. నెక్స్ట్ మనకి హ్యాండ్స్కి లైనింగ్ అయితే జాయిన్ చేసేస్తున్నాను చూడండి. హ్యాండ్స్కి లైనింగ్ జాయిన్ చేసేటప్పుడు ఇక్కడ మొత్తం బార్డర్ ఉంది కదా, సో అందుకోసం వచ్చేసి నేను రివర్స్ తీసుకొని జాయింట్ అయితే వేసేసుకుంటున్నాను. ఇక్కడ మీకు ఏ ప్లేస్లో అయితే మీరు మార్కింగ్ చేసేసుకుంటారో సేమ్ అదే ప్లేస్లో స్టిచ్ అయితే వేసేసుకోండి. దీనికి నేను పైపింగ్ అయితే యాడ్ చేయలేదు, సో నాకు అవసరం లేదనిపించేసింది. ఇక్కడ రివర్స్ తీసేసుకొని, ఇంతకుముందు నేను థ్రెడ్ పైపింగ్ వేసేటప్పుడు జా స్టిచ్ వేయాలి అని చెప్పలేదు కదా వెనకాల సైడ్, హ్యాండ్స్కి మాత్రం థ్రెడ్ పైపింగ్ వేసినా కూడా రివర్స్లో ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఎందుకంటే మనం బ్లౌజ్ హ్యాండ్స్ వేసుకునేటప్పుడు లోపల ఉన్న లైనింగ్ అనేది మనకి బయటికి వచ్చేస్తుంది. సో లోపల ఉన్న లైనింగ్ బయటికి రాకుండా ఉండాలి అంటే రివర్స్లో ఒక కుట్టు అయితే వేసేసుకోండి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు కలుపుకొని జాయింట్స్ అయితే వేసేసుకోండి. ఇక్కడ ఏంటో కచ్ మార్కులు కనబడుతున్నాయి అనుకుంటున్నారా ఏంటి? సో అదేంటి, మనం ఆల్రెడీ కట్టింగ్లో చూపించినాను. కటింగ్ వీడియో ఎక్కడుంది మనకి డిస్క్రిప్షన్లో కానీ కామెంట్ బాక్స్లో కానీ లింక్ యాడ్ చేస్తాను అని చెప్పినాను కదా, ఒకసారి అక్కడ చూసేసుకోండి. లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కట్ చేసేసు ఎక్స్ట్రా ఉన్న పార్ట్ కట్ చేసేసుకున్న తర్వాత కచ్ మార్కుల దగ్గర అదేవిధంగా మిడిల్లో ఒక కచ్ మార్క్ అయితే తీసేసుకోండి. ఇప్పుడు ఈ మూడు కచ్ మార్కులు ఉన్నాయి కదా, ఇదేంటి రాశి బుట్ట హ్యాండ్స్ మోడల్ కోసం నేను ఈ విధంగా కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు అక్కడ నుండి కుచ్చులు అనేవి పెట్టేసుకుంటున్నాను. కుచ్చులు ఎంత ఉండాలి, హాఫ్ ఇంచ్ కంటే కొంచెం తక్కువ, పావు ఇంచ్ కంటే కొంచెం ఎక్కువ తీసేసుకోండి. తీసేసుకొని ఇలా ఇప్పుడు మిడిల్లోకి కుచ్చులన్నీ మిడిల్లోకి చూస్తున్నట్టు ఉండాలి. అటు సైడ్ నుండి మిడిల్లోకి చూసినాయి కదా, ఇప్పుడు ఇటు సైడ్ నుండి కూడా మిడిల్లోకి చూస్తున్నట్టుగా కుట్లయితే వేసేసుకోవాలి కుచ్చులు. ఓకే, ఇప్పుడు ఈ విధంగా కుచ్చులు స్టిచ్ చేసుకున్న తర్వాత ఓపెన్ చేసుకుంటే మీకు ఈ షేప్ అయితే కనిపిస్తుంది. ఇప్పుడు దీన్ని హ్యాండ్స్ వచ్చేసి మనం మెయిన్ ఫ్యాబ్రిక్ మన బాడీ పార్ట్కి జాయిన్ చేసేసుకున్నాం. చూడండి, ఇక్కడ ఆల్రెడీ మనం జాయిన్ చేసుకున్నాం కదా. షోల్డర్ దగ్గర మనం హ్యాండ్స్ రెడీ చేసుకున్నప్పుడు మిడిల్లో ఖర్చు మార్క్ ఉంది కదా, ఈ మిడిల్ ఖర్చు మార్క్ వచ్చేసి షోల్డర్ దగ్గర పెట్టేసుకోండి. మిడిల్ ఖర్చు మార్క్ షోల్డర్ దగ్గర పెట్టేసుకొని షోల్డర్ దగ్గర నుండి స్టిచ్ అనేది స్టార్ట్ చేసేసుకోవాలి. లేదు మేము పర్ఫెక్ట్ తోపు అనేసి కింద నుండి డైరెక్ట్ ఒకసారి స్టిచ్ చేసుకుంటామంటే అది ఇంకా మీ ఇష్టం. నేనైతే కొత్తగా నేర్చుకునే వాళ్ళని ఉద్దేశించి చెప్తున్నాను కాబట్టి ఈ విధంగా చెప్తున్నాను. ఓకే, షోల్డర్ దగ్గర నుండి ఒక సైడ్కి స్టిచ్ వేయండి. ఇక్కడ స్టిచ్ హ్యాండ్స్ జాయిన్ చేసేటప్పుడు ఒకవేళ మీకు హ్యాండ్స్ క్లాత్ కానీ బాడీ క్లాత్ కానీ ఎక్కువ తక్కువ వస్తుంది అనేసి మీరు ఏం చేస్తారు, హ్యాండ్ క్లాత్ని లాగడము లేదు అంటే బ్లౌజ్ పార్ట్ని లాగడము అలాంటివి చెయ్యొద్దు. ఎందుకంటే కొత్తగా నేర్చుకునేటప్పుడు నేను కూడా అదే మెథడ్లో ఫాలో అయ్యేదాన్ని. ఏ సరిపోవట్లేదు కదా అనేసి హ్యాండ్ని గట్టి గుంజి పట్టి స్టిచ్ చేయడం, లేదంటే బాడీ పార్ట్ని గుంజి పట్టి స్టిచ్ చేయడం చేసేదాన్ని. దానివల్ల ఏమవుతుందంటే చంక దగ్గర ముడతలు వస్తాయి. సో చంక దగ్గర ముడతలు రావద్దు అనుకుంటే hands cloth body cloth just అట్లా పట్టుకొని స్టిచ్ అయితే వేసేసుకోవాలి. అంతేగాని క్లాత్ సరిపోయినా ఏం కాదు, సరిపోకపోయినా ఏం కాదు, అవసరం ఉంటే జాయిన్ చేసేసుకోండి, అంతేగాని క్లాత్ అయితే లాగద్దు. ఒకసారి స్టిచ్ వేసేసుకున్నాం కదా, ఆ తర్వాత ఫస్ట్ నుండి లాస్ట్ వరకు మళ్ళీ ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇది స్టిచ్ అనేది ఈక్వల్ డిస్టెన్స్తోని స్ట్రైట్గా రావాలి. వంకర టుంకర్లు పోయినారు అనుకోండి సన్నంగా ముడతలు వచ్చేస్తాయి. ఇప్పుడు హ్యాండ్ అయితే మనం రెడీ చేసి పెట్టేసుకున్నాం. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో. సేమ్ అదే విధంగా మనకి ఇంకొక సైడ్ కూడా జాయిన్ చేసి పెట్టేసుకోవాలి. సో ఇప్పుడు రెండు చేతులు రెడీ చేసి పెట్టేసుకున్నాం. బాడీ పార్ట్ అయితే రెడీ అయిపోయింది కదా. నెక్స్ట్ కింద గేరా అనేది రెడీ చేసి పెట్టేసుకుందాం. గేరా అనేది నేను ఫార్ములాతో చెప్తాను, ఫార్ములా లేకుండా ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది కూడా చెప్తాను. ఇప్పుడు ఇది ఎంత పొడుంది మొత్తం, ఓన్లీ ఇది ఫ్రంట్ పార్ట్కి ఇరవై రెండు ఇంచులు ఉంది. ఇంటూ మల్టిప్లై చేసిన ఇరవై రెండు ఇంటూ, ఎందుకోసం అంటే ఇది ఎన్ని వరుసలు ఉంది, నాలుగు వరుసలు ఉంది. ఎందుకంటే క్లాత్ను మొత్తం ఒకేసారి మీకు చూపించడం వీడియోలో కష్టమవుతుందని నేను ఈ విధంగా నాలుగు మడతలు మలిచినాను. ఇప్పుడు ఇది మొత్తం ఇరవై రెండు ఇంటూ నాలుగు వేస్తే ఎంత వచ్చింది, ఎనభై ఎనిమిది ఇంచులు అయితే వచ్చేసింది. ఇంచుల సైడు, ఓకే, సెంటీమీటర్ సైడ్ కాదు, ఇంచుల సైడ్ తీసుకున్న తర్వాత బాడీకి మనం సైడ్కి కుట్టు కోసం ఇడిచిపెట్టినాం కదా, ఎంత ఇడిచిపెట్టినాం ఎక్స్ట్రా గే ఎంత తీసుకున్నాం మనం లూజ్ కోసం రెండు ఇంచులు, ఒక సైడ్ రెండు ఇంకో సైడ్ రెండు, అంటే మొత్తం నాలుగు నాలుగు ఇంచులు తీసేసుకోండి. ఎనభై ఎనిమిది ఇంచులకి వెళ్ళి నాలుగు ఇంచులు తీసేసుకున్న తర్వాత ఎనభై నాలుగు ఇంచులు వచ్చింది. ఇప్పుడు ఈ ఎనభై నాలుగు ఇంచులు మనం కుచ్చులు ఎక్కడ నుండి ఎక్కడికి రెడీ చేసి పెట్టేసుకోవాలో చూ చూడండి. ఇదిగోండి ఇక్కడ మనకి ఫిట్టింగ్ ఎక్కడ వస్తుంది, ఇదిగోండి ఇక్కడ ఫిట్టింగ్ వస్తుంది. ఇక్కడ నుండి ఇక్కడికి కొలుచుకుంటే ఎంత వచ్చింది మనకి ఫిట్టింగ్ లైన్ వరకు పన్నెండు ఇంచులు వచ్చింది. సో ఎనభై నాలుగు డివైడెడ్ బై పన్నెండు, మీకు ఎంత కొలుతుంటే అంత కొలత నేను చూపించిన విధంగా తీసేసుకోండి. ఇప్పుడు ఎనభై నాలుగు డివైడెడ్ బై పన్నెండు చేస్తే ఎంత వచ్చింది, ఏడు ఇంచులు వచ్చింది. ఇప్పుడు మనం ఈ ఏడు ఇంచులు ఏ విధంగా మార్క్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఓకే, సో స్టార్టింగ్ వచ్చేసి రెండు ఇంచులకి మనం మార్కింగ్ పెట్టుకున్నాం కదా, ఇక్కడ రెండు ఇంచులు అయితే వదిలేసేసేయండి. ఎందుకంటే ఎనభై ఎనిమిదిలోకి వెళ్ళి నాలుగు ఇంచులు తీసుకున్నాం కదా. ఇప్పుడు ఆ స్టార్టింగ్ రెండు ఇంచులు వదిలేసి ఏడు ఇంచులకి ఒక మార్కింగ్ తీసేసుకొని లోపల side one inch extra one inch marking తీసేసుకుంటున్నాను. సేమ్ మళ్ళీ ఈ పాయింట్ దగ్గర నుండి ఏడు ఇంచులు, ఏడు ఇంచుల దగ్గర నుండి లోపల సైడ్ వన్ ఇంచ్, మళ్ళీ సేమ్ ఈ ప్లేస్ నుండి ఇక్కడ నుండి ఏడించులు, ఏడించుల దగ్గర నుండి లోపలికి వన్ ఇంచు తీసుకోవాలి. ఎన్ని మొత్తం ఫ్యాబ్రిక్ అంతా ఇదే విధంగా తీసేసుకోవాలి. ఇప్పుడు కుట్టడం ఏ విధంగా కుట్టుకోవాలో చూడండి. స్టార్టింగ్ రెండు ఇంచుల వరకే వదిలేసేసేయండి, నార్మల్గానే వదిలేసేసి. ఇప్పుడు ఏడించులు ఉన్న లోపలికి వన్ ఇంచు ఉంది కదా, ఈ లోపలికి వన్ ఇంచు కుట్టు దగ్గర మార్కింగ్ దగ్గర పట్టేసుకొని ఈ మార్కింగ్ వచ్చేసి ఇంతకుముందు రెండు ఇంచుల దగ్గర మార్కింగ్ పెట్టుకున్నాం కదా, అక్కడికి రావాలి. నెక్స్ట్ ఇక్కడ వన్ ఇంచు వరకు కుట్టు అనేది పెట్టేసుకోండి. ఆ తర్వాత మళ్ళీ ఇక్కడ లోపల సైడ్ మార్కింగ్ ఉంది కదా, ఏడు ఇంచులు కాకుండా లోపల సైడ్ మార్కింగ్, ఈ లోపల సైడ్ మార్కింగ్ పట్టేసుకొని ఈ లోపల సైడ్ మార్కింగ్ అనేది ఇంతకుముందు మనకి మార్కింగ్ పెట్టినప్పుడు బయట సైడ్ ఉంటుంది చూడండి, అక్కడ మార్కింగ్కి సెట్ కావాలి. సో ఈ విధంగా స్టిచ్ చేసుకుంటే ఇవన్నీ కుచ్చులు అనేవి ప్రతి ఒక్కటి వన్ ఇంచు కుచ్చులు వచ్చేస్తాయి. ఇదిగోండి ఇలా లోపల సైడ్ వన్ ఇంచు పట్టేసుకొని ఇది వచ్చేసి అవుట్ సైడ్ మార్కింగ్ దగ్గరికి రావాలి. దీనివల్ల కుచ్చులన్నీ ఈక్వల్గా వన్ ఇంచెస్ వస్తాయి. సో మీరేమనుకుంటారు, నాకు వన్ అండ్ హాఫ్ ఇంచు కుచ్చులు అయితే ఎట్లా అక్క, నాకు హాఫ్ ఇంచు కుచ్చులు కావాలనుకుంటే ఎట్లా, నాకు రెండు ఇంచుల కుచ్చులు కావాలనుకుంటే ఎట్లా అని కొందరు అడుగుతారు. సో ఏం చేయాలి, ఒకే వీడియోలో నేను అన్నీ చెప్పలేను కదా. ఆల్రెడీ మన ఛానల్లో వీడియో అనేది పోస్ట్ చేసినాను లెహంగా కోసం. లెహంగాకి వన్ ఇంచు కుచ్చులకి ఎట్లా తీసుకోవాలి, హాఫ్ ఇంచు కుచ్చులకి ఎట్లా తీసుకోవాలి, రెండు ఇంచులకి ఎట్లా, వన్ అండ్ హాఫ్ ఇంచుకి ఎట్లా అనేసి మొత్తం ఒక పేపర్లో నేను ఎక్స్ప్లెయిన్ అయితే చేసినాను చూడండి. ఇప్పుడు సేమ్ అదే విధంగా మొత్తం మార్కింగ్ పెట్టేసుకోండి. ఏడు ఇంచులకి క్లాత్ ఎంత ఉంటే అంత మార్కింగ్ పెట్టేసుకొని స్టిచ్ వేసేసుకోవాలి. ఒకవేళ నాకు ఫార్ములాస్ వద్దు, నేను వట్టినే కుట్టగలుగుతా, వట్టినే కుట్టుకుంటా అనుకుంటే వట్టిగా కుచ్చులు పెట్టుకోండి. ఇప్పుడు నార్మల్గా కుచ్చులు పెట్టేసుకోండి. నార్మల్గా కుచ్చులు పెట్టుకునేటప్పుడు మన కింద కుచ్చులు పెట్టింది మొత్తం మన బాడీ పార్ట్కి సరిపోయే విధంగా ఉండాలి, అంటే కరెక్ట్గా రావాలి. మీకు ఒకసారి కుచ్చులు పెడితే సరిపోవు, అట్లాంటప్పుడు రెండు మూడు సార్లు విప్పి కుట్టడం అవుతుంది. అందుకోసం నేను ఫార్ములా చెప్పినాను. ఫార్ములా అవసరం లేకపోతే నార్మల్గా అయినా కుట్లు పెట్టేసుకోండి. కొత్త వాళ్ళు మాత్రమే, కొంచెం వచ్చిన వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఫార్ములాని బేస్ చేసుకొని స్టిచ్ వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా రెడీ చేసినాం కదా, ఇక్కడ ఈ విధంగా రెడీ చేసింది వచ్చేసి మనం కేవలం మన బాడీ పార్ట్ యొక్క మెయిన్ ఫ్యాబ్రిక్ సైడ్ జాయింట్ అయితే వేసేస్తున్నాను. లైనింగ్ జాయిన్ చేసినానా? చెయ్యలేదు. కానీ మనకు లైనింగ్ ఉందా? ఉంది. మరి లైనింగ్ ఎక్కడ జాయిన్ చేయాలి చూపిస్తాను. అంతకంటే ముందు ఇక్కడ ఏం చేస్తున్నాను నేను, కేవలం బాడీ పార్ట్కి కింద ఉన్న మెయిన్ ఫ్యాబ్రిక్ యొక్క గేరా మాత్రమే యాడ్ చేస్తున్నాను. కుచ్చులకి కంపల్సరీ ఫార్ములా కావాలా? అవసరం లేదు. ఎవరికి అవసరం? కొంచెం స్టిచ్చింగ్ అలవాటు ఉన్న వాళ్ళు మాత్రం ఫార్ములా ప్రకారం బేస్ చేసుకుంటే బెస్ట్. కొత్త వాళ్ళు ఫార్ములా అనేసరికి కొంచెం కన్ఫ్యూజ్ అవుతారు. ఓకే, ఇప్పుడు ఫార్ములా లేకుండా నేను మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ అయితే జాయిన్ చేసేసుకుంటున్నాను.
ఓకే, ఇదిగోండి ఇప్పుడు ఇది ఉంది కదా, దీనికి కూడా మనం ఫార్ములాని బేస్ చేసుకొని స్టిచ్ వేసేసుకోవచ్చు. కాకపోతే ఇక్కడ ఫార్ములా లేకుండా నేను బట్టిగానే స్టిచ్ అనేది వేసి చూపిస్తాను చూడండి. ఇక్కడ క్లాత్ అనేది వీళ్ళు కేవలం రెండు మీటర్ల లైనింగ్ మాత్రమే తీసేసుకున్నారు. చాలా అంటే చాలా తక్కువ. మినిమం గేరా కోసం మూడు మీటర్లు అయితే కంపల్సరీ ఉండాలి. ఇక్కడ మెయిన్ ఫ్యాబ్రిక్ ఏమో శారీ మొత్తం యూజ్ చేయమన్నారు, అంటే కిందికి ఒక గేరా వచ్చేసి ఫోర్ అండ్ హాఫ్ మీటర్ గేరా వచ్చింది, లైనింగ్ మాత్రం టూ మీటర్స్ గేరా. ఇది చాలా దారుణం అసలు. మినిమంలో మినిమం మూడు మీటర్ల గేరా అయితే ఉండాలి కింద లైనింగ్. ఓకే, ఈ విధంగా బట్టి అనే కుచ్చులు ఇప్పుడు అందాజ కొద్ది కుచ్చులు పెట్టుకుంటూ వచ్చేస్తున్నాం. ఇప్పుడు ఈ విధంగా కుచ్చులు పెట్టినాం కదా, కుచ్చులు పెట్టింది మన బాడీకి సరిపోయిందా సరిపోలేదా చూడండి. ఇలా పెట్టేసుకొని సరిపోయిందా సరిపోలేదా చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు లైనింగ్ వచ్చేసి పై బాడీ పార్ట్కి జాయిన్ చేసేస్తున్నాను. రెండు కలిపి స్టిచ్ చేసుకుంటే ఒక పని అయిపోతుంది కదక్క, ఇదంతా రిస్క్ అవసరమా, మీరు ఎక్స్పీరియన్స్ ఉంది అంటున్నారు, కాకపోతే ఇంత లెంత్ చూపిస్తున్నారు అంటారు కదా. నాకు తెలుసు ఎందుకు చూపిస్తున్నా అనేది నేను మీకు చెప్తాను. ఇక్కడ చూడండి, ఇక్కడ ఏమైంది అంటే మనకి లైనింగ్ కుచ్చులు అనేవి కొలతతో కుట్టలే కదా, అందాజ కొద్ది కుట్టినాం కదా, అప్పుడు ఏమైందంటే కొంచెం ఎక్కువైంది. సో ఎక్కువైతే నేను ఇక్కడ డైరెక్ట్గా యాడ్ చేస్తున్నాను, కుచ్చులు అనేవి యాడ్ చేసుకుంటూ స్టిచ్ వేసేసుకున్నాను. ఇప్పుడు చూడండి నేను ఎందుకు ఈ విధంగా స్టిచ్ చేసినా అర్థమవుతుంది. వెనకాల సైడ్ ఖర్చు కనబడతలేదు, ముందు సైడ్ ఖర్చు కనబడుతుంది. మరి ఖర్చు అనేది ఎటు వెళ్ళిపోయింది, లోపల సైడ్కి వెళ్ళిపోయింది. ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది, అందుకోసమే ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి అని చెప్తున్నాను. ఓకే, ఇక్కడ కింద గేరపాటు అయితే జాయిన్ చేసుకున్న తర్వాత కుచ్చులు అనేవి ఒకసారి అబ్జర్వ్ చేయండి, ఈక్వల్ వచ్చినాయి. నేనైతే ఐరన్ చేయలేదు చూడండి. ఇప్పుడు ఈ విధంగా జాయిన్ చేసి స్టిచ్ వేసేసుకున్న తర్వాత సేమ్ ఇంకొక సైడ్ కూడా సేమ్ అదే విధంగా స్టిచ్ అయితే వేసేసుకోండి. రెండు సైడ్లు స్టిచ్ వేసేసుకున్న తర్వాత హ్యాండ్స్ జాయిన్ చేసేసుకుందాం. హ్యాండ్స్ జాయిన్ చేయడానికంటే ముందే మార్కింగ్ పెట్టేసుకున్నాం కదా. ఇక్కడ కింద హ్యాండ్ యొక్క ఫిట్టింగ్ ఒకసారి చూసేసుకోండి. ఎనిమిది ఇంచులు ఉంది, ఎనిమిది ఇంచుల సగం నాలుగు ఇంచులకి మార్కింగ్ అయితే తీసేసుకున్నాను. తీసేసుకొని ఇక్కడ రెండు సమానంగా పట్టేసుకోండి, సైడ్ జాయింట్ సమానంగా పట్టేసుకొని ఇక్కడ వైట్ కలర్ లైన్ కనబడుతుంది కదా, ఇది వచ్చేసి మనం కటింగ్లో మార్కింగ్ పెట్టేసుకున్న లైన్. ఆల్రెడీ నేను కటింగ్ చూపించినాను, స్టిచ్చింగ్లో కూడా ఆ లైన్ కనబడింది కదా, సేమ్ దానిపైన స్టిచ్ అయితే వేసేసుకోండి. బాడీ పార్ట్ వరకు స్టిచ్ వేసేసుకున్న తర్వాత కింద గేరా పార్ట్ దగ్గర ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలో చూడండి. ఫస్ట్ ఇవన్నీ నాలుగు కూడా సమానంగా ఉండే విధంగా స్టిచ్ వేసేసుకోండి. ఈ బాడీ పార్ట్ కంటే కిందికి ఒక రెండు ఇంచుల వరకు మాత్రం స్టిచ్ వేసేసుకోండి. వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయినా పర్వాలేదు, కానీ ఇక్కడ నేను రెండు ఇంచుల వరకు స్టిచ్ వేసుకొని ఇక్కడ రబ్ చేసినాను. ఓకే, రఫ్ చేసేసిన తర్వాత ఇక్కడ వరకు కట్ చేసేసుకోండి. ఆ తర్వాత మీకు సైడ్కి మనం ఒక కస్టమర్కి కానీ ఒకరికి స్టిచ్ చేస్తున్నామంటే లూజు చేసుకోవడానికి మనం కుట్లు అయితే వేసి ఇవ్వాలి కదా, అందుకోసం మీరు ఇక్కడ రెండు వేస్తారా, మూడు వేస్తారా, నాలుగు వేస్తారా, అది మీ ఇష్టం. ఓకే, ఈ విధంగా ఇక్కడ వరకు మాత్రమే స్టిచ్ వేయాలి. ఇప్పుడు ఇక్కడ వరకు స్టిచ్ వేసిన తర్వాత పైన లైనింగ్ ఉంది చూడండి, ఈ లైనింగ్ని పైకి జరిపేసేసేయండి. అదేవిధంగా లోపల ఉన్న లైనింగ్ కూడా పైకి జరపండి. ఇప్పుడు కేవలం రెండు మెయిన్ ఫ్యాబ్రిక్ యొక్క క్లాత్లు ఉన్నాయి కదా, ఇప్పుడు ఈ విధంగా పట్టేసుకొని ఇలా లైనింగ్ని వెనకాలకి ప్రెస్ చేస్తే మనకి ఇక్కడ కుట్టు ఎక్కడ వరకు ఎండ్ అయిందో తెలుస్తుంది. సేమ్ అదే విధంగా ఇప్పుడు మిషన్ యొక్క పాదం పైకి లేపి అదే ప్లేస్ నుండి కుట్టు అయితే వేసేసుకుంటూ రావాలి. ఇప్పుడు లైనింగ్ పైకి ప్రెస్ చేసినప్పుడు మనకి కుట్టు ఎక్కడ వరకు కనబడుతుంది, ఆ కుట్టు దగ్గర నుండి కిందికి స్టిచ్ అయితే వేసేసుకోండి.
ఇదిగోండి, ఇలా స్టిచ్ అనేది వేసేసుకోండి. ఓకే, ఇప్పుడు ఒక కుట్టు వేసేసినాం కదా, ఆ తర్వాత సైడ్కి ఇంకొక కుట్టు ఉంది కదా, సేమ్ అదే కుట్టు దగ్గర నుండి ఇంకొక కుట్టు వేసేసుకోండి. ఒకవేళ మీరు బాడీ పార్ట్కి మూడు నాలుగు కుట్లు వేసినా కూడా కింద గేరా పార్ట్కి అన్ని అవసరం లేదు, కేవలం రెండు కుట్లు వేసేసేయండి, సరిపోతుంది. ఇప్పుడు ఈ విధంగా మనం మెయిన్ ఫ్యాబ్రిక్ స్టిచ్ వేసేసినాం. మెయిన్ ఫ్యాబ్రిక్ స్టిచ్ వేసిన తర్వాత సైడ్కి పోగులు ఉన్నాయి కదా, ఈ పోగులు అనేవి పోకుండా ఉండాలి అంటే డైరెక్ట్గా ఫోల్డింగ్ అనేది చేసేసుకోండి. లేదు అంటే జిగ్జాగ్ మిషన్ ఉంటేనేమో జిగ్జాగ్ మిషన్ పైన చేయండి, ఇంకెందుకులే మనం ఇక్కడ స్టిచ్ చేసి మళ్ళీ మిషన్ పైన నుండి లేచి ఇంకొక దగ్గర స్టిచ్ చేసే బదులు ఇది ఎట్లా కనబడదు కదా, లోపలికే ఉంటుంది కదా, అందుకోసం వచ్చేసి లోపలికి ఫోల్డ్ చేసేసుకొని స్టిచ్ వేసేసుకుంటే మీకు ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. ఎస్పెషల్లీ కొన్ని క్లాత్లు ఏంటి అంటే కుట్లు వేసిన దగ్గర పోగుల దగ్గర క్లాత్ అనేది ఊడిపోతూ ఉంటుంది, ఎందుకంటే పోగులు ఊడతాయి. ఆ పోగులు అనేవి ఊడకుండా ఉండాలి అంటే క్లాత్ అనేది ఇలా ఫోల్డ్ చేసేసుకొని స్టిచ్ వేసేసుకోండి. చూడండి, మీకు ఇంతకుముందు ఉన్న ఫినిషింగ్కి ఇప్పుడున్న ఫినిషింగ్కి ఎంత నీట్గా కనిపిస్తుందో. సో ఈ విధంగా స్టిచ్ వేసేసుకుంటే మీకు ఫినిషింగ్ అనేది నీట్గా కనిపిస్తుంది. కటింగ్ వీడియో ఎక్కడుంది? ఆల్రెడీ Gouthami creations యూట్యూబ్ ఛానల్లో కటింగ్ వీడియో ఉంది. నెక్స్ట్ కామెంట్ బాక్స్లో లింక్ యాడ్ చేస్తున్నాను, డిస్క్రిప్షన్లో కూడా యాడ్ చేస్తున్నాను, చూడండి. సో ఇప్పుడు లైన్ మెయిన్ ఫ్యాబ్రిక్ ఉంది కదా, మెయిన్ ఫ్యాబ్రిక్ని ఈ విధంగా లోపలికి ప్రెస్ చేసుకుని లైనింగ్ ఉంది కదా, లైనింగ్కి స్టిచ్ అనేది వేసేసుకుందాం. లైనింగ్ డైరెక్ట్గా లాస్ట్కి స్టిచ్ వేసేసుకుంటే అయిపోతుంది. పోగులు పోగులు ఆల్రెడీ మనకి బయటకు వెళ్ళినాయి కాబట్టి దీన్ని డైరెక్ట్ స్టిచ్ చేసేటప్పుడే డబుల్ ఫోల్డ్ చేసుకుంటూ స్టిచ్ వేసేసుకోండి. ఈ విధంగా డైరెక్ట్ డబుల్ ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకోవడం వల్ల పోగులు అనేవి రావు, ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. కస్టమర్కి మనం బ్లౌజ్ ఎంత పర్ఫెక్ట్గా కుట్టించినా ఫినిషింగ్ అనేది ఇంపార్టెంట్. ఎందుకంటే వాళ్ళకి మొత్తం పోగులు పోగులు వచ్చి వాళ్ళకి తట్టుకున్నట్టు, ఎస్పెషల్లీ చిన్నపిల్లలకి స్టిచ్ చేసినప్పుడు కుచ్చుకుపోతున్నాయి అనేసి చాలామంది చెప్తా ఉంటారు. సో మనం ఫినిషింగ్ అనేది నీట్గా నేర్చుకున్నాం అనుకోండి, కస్టమర్ అనేది సాటిస్ఫై అవుతారు, మనం అడిగినంత డబ్బులు కూడా వాళ్ళు ఇచ్చేస్తారు. మనీ ఎక్కువ ఎర్న్ చేసుకోవడానికి కటింగ్ స్టిచ్చింగ్ ఎంత ఇంపార్టెంటో ఫినిషింగ్ కూడా అంతే ఇంపార్టెంట్. ఓకేనా? ఇక్కడ చూడండి, మనకి ఎక్కడ కూడా వెనకాల సైడు పోగులు అనేవి కనబడకుండా ఫినిషింగ్ అనేది నీట్గా వచ్చేసింది. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. Thank you for watching.